హాయ్ అండి, నేను ఈరోజు మా ఇంట్లో ఉన్న వాటితో కూర వండుతున్నానండి. రెండు గరిటెలు నూనె పోసుకున్నానండి. మాకు రేపు మార్కెట్కి వెళ్ళాలి కదండి, కూరకి ఇంట్లో ఏమీ లేవంటే ఏముంటే అయ్యే వండు అన్నారు మా ఆయన గారు. కొట్టుకాడికి వెళ్ళి నాలుగు గుడ్లు అయితే తెచ్చానండి. వాటిని పగలగొట్టుకుని వేపుకుంటానండి. అలా వేపుకున్న దాన్ని మిశ్రమాన్ని ఓ ప్లేట్లోకి తీసుకుంటానండి. మళ్ళీ రెండు గరిటెలు నూనె పోసుకుని ఉల్లిపాయ ఒకటండి, నూనె కాగిందో లేదో చూసుకుని ఒక ఉల్లిపాయ కోసుకుంటానండి. సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొన్ని దొండకాయలండి, క్యారెట్ ముక్కలు సన్నగా తరిగి పెట్టానండి. మాకు రేపు మార్కెట్ కదండి, ఇంట్లో ఏమీ లేకపోయేటప్పటికి ఉన్న వాటితో ఇలా వండుతున్నానండి. మా ఆయన గారిని ఏం కూర వండనంటే ఇంట్లో ఏ ఉంటే అయ్యే వండలొచ్చేవి అన్నారు. నాకు ఇంట్లో ఇవే ఉన్నాయండి. నోటికి రుచిగా మంచిగా ఇలా వండుతున్నానండి. మీరు ఎలా వండుకుంటారో నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
నువ్వు ఇది ఎందుకు వండావు, నేను ఇది తిన్నాను అన్నాడండి మా ఆయన. ఏది వండితే పాపం అదే తింటాడండి, ఉన్నదాంతోనే సరిపెట్టుకుంటాడు. మన కుటుంబాలంటే పేద కుటుంబాలు కదండి, ఇంతే ఉన్నవాటితోటి సర్దుకుపోవాలి. నోటికి రుచిగా కారం కారంగా. ఇప్పుడు కొన్ని మిశ్రమాలు వేసుకుంటానండి ఇందులో. మగ్గాక ఓ పది నిమిషాలు అలా మూత పెట్టుకుని మగ్గాయండి చక్కగా. వాటిని కొంచెం ఒకసారి అలా కలుపుకొని, ఫ్రెండ్స్ మీరు వండుకుంటారా ఇలాగా దొండకాయ క్యారెట్ కోడిగుడ్డు? నాకు ఎందుకు అలా వండాలనిపించింది, వండుతున్నానండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అలా ఉంచి మీడియంలో పెట్టుకోవాలండి మంట. చక్కగా మగ్గాయండి. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొకసారి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టుకుని, దొండకాయలు తొందరగా ఉడకవు కదా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, దాన్ని వేసుకుని పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటాను. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు మూడండి. వేపుకున్న కోడిగుడ్డు మళ్ళీ అందులో వేసుకుని ఒకసారి కలుపుకొని, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది ఫ్రెండ్స్. రుచికి సరిపడా సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ కారం కలుపుకుంటున్నానండి. గరం మసాలా అండి ఒక అర టీ స్పూన్. అంతేనండి. కొత్తిమీర చల్లుకుని ఒకసారి కలుపుకొని వేడి మీద మూత పెట్టుకుని అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని తినేయడమే. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి నా వీడియోలు పంపండి. సరే, బాయ్ ఫ్రెండ్స్. అంతేనండి వీడియో. మళ్ళీ రేపు కలుద్దాం. నేను వేసుకుని తింటున్నానండి ఇప్పుడు. వేడి వేడి అన్నంలో కోపు వేసుకుని తింటుంటే.